గడ్డమీది అనిత.
అట్లే ఉండమ్మా.
మీరు అట్లే ఉండండి. ఇంకో నిమిషం సార్, ఒక ఐదారు మందిని పంప ఒకటి సార్. మీరు సైడ్ చేయండి వాళ్ళని.
గడ్డమీది అనూష.
సంవత్సరాలప్పుడు అప్లై చేస్తున్నా నేను. నా కొడుకు ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు, ఇప్పుడు వచ్చింది నాకు కార్డు.
పేరు పేరున నమస్కారం తెలియజేసుకున్నా. మరి ముఖ్యంగా మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రెస్ మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం. ఈరోజు ఆవేదన, తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఒక్క కార్డు కూడా రాలేదు, ఒక్కటంటే ఒక కార్డు రాలేదు. బాగా తెలుస్తుంది, ఐడియా ఉంటుంది కాబట్టి మీరు దాన్ని మరీ మరీ ఏడు అమ్మ చంద్రకలమ్మ నిన్న ఉన్నావు కదా, పన్నెండు సంవత్సరాల తర్వాత కొడుకు పెళ్లి అయిపోయింది. పెళ్లి కన్నా ముందు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆయనకు రేషన్ కార్డు వచ్చింది. మాట్లాడుతున్నారు.
రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కొత్త రేషన్ కార్డులు ఒక ఐదు వందల ఇరవై రేషన్ కార్డులు ఇచ్చి దాంట్లో ఒక పదిహేను వందల మందిని కవర్ చేస్తున్నాము. ఆల్రెడీ మన దగ్గర రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు కొంచెం మంది ఉన్నారు, కానీ దాంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కవర్ కాలేదు, మా సభ్యులు కవర్ కాలేదు, మా కొడుకు కానీ మా కూతురు కానీ కొత్త ఆడపడుచు పెళ్లి చేసుకొని మా ఇంటికి వచ్చింది, ఆమె పేరు లేదు రేషన్ కార్డులో. అట్లా కూడా ఇంకొక పదహారు వందల మందిని ఇప్పుడు మనం జమ చేయడం జరిగింది. సో మీ అందరికీ కలిసి ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మీకోసం మూడు వందల ఐదు వందల మందికి ఈ రేషన్ కార్డు పంపిణీ అనేది జరుగుతుంది. మీకు కేవలం సన్న బియ్యం మాత్రమే కాదు, రేపు ఇప్పుడున్న ప్రభుత్వం ఏ స్కీమ్ అయినా రేపు కొత్త స్కీమ్లు వచ్చినా కూడా మీరు ఆటోమేటికల్గా దీంట్లో లబ్ధిదారులుగా మీరు ఆధారపడి ఉండొచ్చు. ఇప్పుడు మనకున్న గ్యాస్ కనెక్షన్ బిల్ సబ్సిడీ కానీ, ఇప్పుడు మీకు వచ్చే గృహజ్యోతి సబ్సిడీ కానీ, వీటన్ని కూడా ఈ రేషన్ కార్డు ముడిపడి ఉంటుంది. సో మీరందరూ కూడా దయచేసి ఈ స్కీమ్స్ అన్నిటి కూడా ఒకవేళ రాకుంటే మీరు మళ్ళీ అప్లై చేసుకుని అవి కూడా మీరందరూ పొందగలరు. సన్న బియ్యం కూడా మీ అందరికీ ప్రభుత్వం ఇప్పుడు అందజేస్తుంది. ఇదివరకు దొడ్డు బియ్యం మీరు తినేవాళ్ళు కాదు, అది ఎక్కడో దుర్వినియోగం అయ్యే ప్రశ్నలు కూడా చాలా వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సన్న బియ్యం మీ ఇంటికే మీరు తీసుకెళ్ళి బ్రహ్మాండంగా తినే అవకాశం మనకుంది. మేము కూడా చాలా మంది దగ్గర లబ్ధిదారుకి వెళ్ళినప్పుడు చాలా మంచిగా ఉంది సన్న బియ్యం, కేవలం తినడానికి వాడుతున్నాము, ఇంకెలాంటి వాటికి వాడట్లేదని కూడా నాకు కూడా ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది.
ఉన్నా, ఇంకెక్కడైనా బతకడానికి పోయినా, ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి పోయినా వాళ్ళు ఎప్పుడైనా అప్లై చేస్తారు. ఎంఆర్ఓ ఆఫీస్లో కౌంటర్ ఉంటుంది. అది నిరంతర ప్రక్రియ. ఎప్పుడు అప్లై చేసినా వారం రోజుల్లో కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతుంది మన ప్రభుత్వం. దీనికి లాస్ట్ డేట్ అని, ఇంకేదో పెండింగ్ డేట్ అని అట్లాంటిది ఏముండదు. ఇవన్నీ మనం చెప్పిన స్కీములన్నీ ఇక్కడ కూర్చున్న మహిళలు, ఆడబిడ్డలకు అందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఆడబిడ్డలకు మహిళా సంఘాల పేరు మీద ఆర్టీసీ బస్సులు కొని మనం ఆర్టీసీ డిపోకు రెంట్కి ఇస్తున్నాం. ఇట్లా అన్ని తెలంగాణ రాష్ట్రంలో రైతులకు కానీ, మన మహిళలకు కానీ, యువకులకు కానీ అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చెప్పిన గ్యారెంటీలు అన్ని ఇస్తున్నాం. ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా ఒకటి రెండు పెండింగ్ ఉందని కొంతమంది ఓడిపోయిన వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇల్లు తిరిగి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు, తులం బంగారం ఎప్పుడు ఇస్తారు, ఆ రెండే చెప్తారు. మిగతా అన్ని మనం చేసినాం కదా, అన్ని చేసినా చెప్తున్నాం, చేయని కూడా చెప్తున్నాం. ఆ రెండు ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి మన నెత్తి మీద బరువు పెట్టిపోయారు, దానికి వడ్డీ కడుతున్నాం. ఇదే ఇదే ఫంక్షన్ హాల్లో గంటూరు తీసుకున్నాం. దానికంటే ముందు ఇక్కడ కూర్చున్న మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడ ఎక్కి ఎక్కడ దిగినా కూడా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించినాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ చేసినాం. ఐదు వందల రూపాయల వరకు సిలిండర్ చేసినాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలే, ఎవ్వరు చేయలే. ఒకటే ఒక సంతకంతో ఇరవై ఆరు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి. దాని తర్వాత రైతు భరోసా ఇచ్చినాం, పొలం లేని రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చినాం. దాని తర్వాత చదువుకున్న యువకులకు దాదాపు అరవై ఐదు వేల మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినాం, లక్ష మందికి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు ఇచ్చినాం. దీంతో పాటు ఈ మధ్యకాలంలో మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బిడ్డలు, ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, మన పిల్లలు హాస్టల్ ఉంటే అక్కడ కానీ, గురుకుల పాఠశాల.